పూరి జగన్నాథ్ టెంపుల్ రహస్య గదులు తలుపులు తెరిచారు. ఆ తలుపులు తెరిచిన తరువాత మాత్రం అనుకోని సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలు ఏంటి, ఏం జరిగాయో చూద్దాం. ఇదొక్కటే కాదు, ఇలాంటి గుడులు ఎన్నున్నాయి, వాటి తలుపులు ఎప్పుడు తెరుస్తారు, వాటి ఆస్తులేంటి, వాటికి రక్షణగా ఉంటున్న వ్యవస్థలు ఏంటి అనేది కూడా చూద్దాం. ఎందుకంటే ఈ పూరి జగన్నాథ్ టెంపుల్ విషయంలో ఆ నిధికి రక్షణగా ఉన్నది ఎవరో తెలుసా? సర్పాలు. అవును, కాల సర్పాలు ఆ నిధికి రక్షణగా ఉన్నాయి. ఇప్పటిదాకా వాటిని అవే కాపాడుతూ వస్తున్నాయి. ఆ నిధి భాండాగారం, అందులో ఉన్న బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, అలాగే రత్న ఖచ్చిత మణులు, ఇలాంటివన్నీ కూడా ఆ గుళ్ళో ఉన్నాయి. సో ఆ గుడి రహస్య గదుల్లో వాటిని జాగ్రత్తగా భద్రపరిచారు. దాదాపు నలభై ఆరు సంవత్సరాల పాటు వాటిని తెరవలేదు. సో అవి తెరవకపోగా ఇప్పుడు ఆ కోర్టు ఆర్డర్లతోటి తెరవడం జరిగింది. అయితే ఈ తెరిచే క్రమంలో ఆ పాములు ఏవైతే ఉన్నాయో ఆ విష సర్పాలు అవి ఏం చేశాయి, తెరిచిన ఎస్పీకి ఏమైంది అనేది మనం చూద్దాం. ఈ టెంపుల్ ఎంతో చారిత్రక ప్రాధాన్యత కలిగిన టెంపుల్. అసలు ఈ టెంపుల్లో ఎందుకు ఇంత రహస్యం ఉంది, ఎందుకు ఇంత సస్పెన్స్ పెట్టారు అనేది మనం గమనిస్తే, ఈ టెంపుల్ని పన్నెండవ శతాబ్దంలో నిర్మించారనమాట ఒరిస్సాలోని ఆ ప్రాంతంలో. ఈ టెంపుల్ పూరి జగన్నాథ టెంపుల్. ఇందులో జగన్నాథుడు కావచ్చు, బలరాముడు కావచ్చు, సుభద్ర, అలాగే ఇలాంటి వాళ్ళందరి విగ్రహాలు, వీటికి సంబంధించిన నగలు, వీటికి సంబంధించిన వజ్ర వైడూర్యాలు అన్నీ కూడా అందులో భద్రపరచడం జరిగింది సీక్రెట్ గదుల్లో. భద్రపరిచిన తర్వాత ప్రతిసారి కూడా ఏం చేస్తారంటే కొంతకాలం తరువాత వాటిని బయటికి తీసి వాటిని లెక్కించడం, ఆ తర్వాత మళ్ళీ వాటిని జాగ్రత్తగా ఒక లెక్క కట్టి తర్వాత మళ్ళీ అక్కడే పెట్టడం జరుగుతూ వస్తుంది. అయితే ఆ సీక్రెట్ గదులు కూడా చాలా పురాతనమైన గదులు అన్నమాట. సో జాగ్రత్తగా పెడుతూ వచ్చేవాళ్ళు. అయితే గతంలో వాటిని భద్రపరిచిన తర్వాత మళ్ళీ వాటిని తెరిచే అవకాశం రాలేదు. దానికి కారణం ఏంటంటే ఆ తాళాలు పోయాయి. ఒరిజినల్ తాళాలు ఏవైతే ఉన్నాయో అవి కనిపించకుండా పోయాయి. మరి వాటిని ఎవరు మాయం చేశారు? ఒకవేళ మాయం చేసి అందులో నుంచి ఏమన్నా నిధులన్నీ తీసుకున్నారా? ఇలాంటి సందేహాలు చాలా రోజులుగా ఉన్నాయి. సో ఈ సందేహాలతోటే ప్రభుత్వాలు, గత ప్రభుత్వాలు కూడా క్వశ్చన్ చేస్తూ వచ్చాయి, ప్రతిపక్షాలు. అయితే ప్రభుత్వం ఇప్పుడైతే మారింది కాబట్టి ఇక బీజేపీ గవర్నమెంట్లో ఖచ్చితంగా తెరవాల్సిందే అని చెప్పేసి ప్రభుత్వం హుకుం జారీ చేయడము, కమిటీ వేయడము, ఆ కమిటీ కూడా తెరవాలని చెప్పి చెప్పడము, అలాగే కోర్టు కూడా ఆదేశాలు ఇవ్వడంతో ఇక లాభం లేదని తెరవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆ తలుపులు ఏవైతే రహస్య గదులు ఉన్నాయో ఆ రహస్య గదుల తలుపులు వీళ్ళు తెరిచారనమాట. సో తెరిచే క్రమంలో అంత ఈజీగా జరగలేదు. సో ఇవి తెరిచే క్రమంలో ఎస్పీ, అలాగే ఆయన అనుచరులు, పోలీస్ ఆఫీసర్లు, అట్లాగే డాక్టర్స్, అలాగే మరి కొంతమంది వాలంటీర్స్, అలాగే పాములను పట్టుకునే వాళ్ళు పాములను పట్టుకునే వాళ్ళను కూడా అనేక మందిని స్నేక్ క్యాచర్స్ను కూడా తీసుకొని వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో ఇది జరిగింది. ఇంతమంది ఎందుకు, వీళ్ళ అవసరం ఏముంది అనే క్వశ్చన్ రావచ్చు. ఎందుకంటే ఒకటి, పాములను పట్టుకునే వాళ్ళు చేయాల్సిన డ్యూటీ, ఈ పాములు ఏదైతే రక్షణ కోసం ఉన్నాయో ఇవి వీళ్ళ మీద అటాక్ చేస్తే ఏంటి అనేది మొదటి పరిస్థితి అనమాట. సో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఒకవేళ అలా జరిగితే వెంటనే డాక్టర్స్ అందుబాటులో ఉండాలి. సో ఈ విధంగా మొత్తం సెటప్ చేసుకొని చాలా జాగ్రత్తగా పెట్టుకొని చేశారు. అయినా సరే ఆ ఎస్పీకి మాత్రం మూడిందనమాట. ఆ ఎస్పీ చాలా జాగ్రత్తగా వాళ్ళు చర్యలు తీసుకొని చేసిన ఎస్పీ అనారోగ్యానికి గురయ్యాడు. ఇమ్మీడియట్గా ఎప్పుడైతే ఆ తలుపులు తెరిచారో తెరవగానే ఆ ఎస్పీకి ఒక్కసారిగా కళ్ళు తిరిగాయన్నమాట. కళ్ళు తిరిగి వికారం వచ్చి తలంతా తిరిగినట్టు అయ్యి వామిటింగ్ చేసుకొని ఇక చివరికి ఆయన పడిపోవడం జరిగింది. సో ఇంత ఘోరంగా ఆయనకి ఎందుకు జరిగిందని అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఆయన అక్కడ నుంచి హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు. ఆ తర్వాత ఆయన ఇంకా అటు దాని జోలికే రాలేదన్నమాట. ఇంత జరిగింది, ఎస్పీకి ఎందుకు అలా జరిగింది అంటే దీన్ని చే తీయడం ఏదైతే ఈ నిధులు ఉన్నాయో వీటిని తీయడం లేదా వీటిని చూడడం అనేది వీళ్ళు అరిష్టంగా భావిస్తున్నారా, లేకపోతే దీనికి సంబంధించి ఏమైనా అక్రమంగా ఫీల్ అవుతున్న పరిస్థితి ఉందా అనే క్వశ్చన్ కూడా వస్తుందన్నమాట. అయితే ఇది ఎందుకు జరిగిందనేది చూస్తే సైంటిస్టులు చెప్పే విషయం ఏంటంటే ఆ తలుపులు ఎంతో కాలంగా మూసేసిన తలుపులు కాబట్టి అక్కడ లోపల వాతావరణం డిఫరెంట్గా ఉంటుంది, కొన్నిసార్లు కొన్ని విషవాయువులు కూడా తయారయ్యే అవకాశం ఉంది అనేది వాళ్ళ సైంటిస్టుల వాదన అనమాట. సో ఆ తలుపు తెరవగానే ఆ వాతావరణం సెట్ అవ్వక ఆయనకు అలా జరిగి ఉండొచ్చు అనే వాదన కూడా వస్తుంది. అయితే స్నేక్ క్యాచర్స్ని ముందు పెట్టి ముందు వాళ్ళని పంపించారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ ఆ స్నేక్ క్యాచర్స్ అన్నీ కూడా పరిశీలించి అక్కడ వాటిని పట్టుకొని తర్వాత వాటిని తీసుకెళ్ళడం జరిగింది, ఆ పాములు ఏవైతే ఉన్నాయో వీటిని. అయితే ఆ పాములు ఎలా వచ్చాయి, నిజంగానే వీళ్ళు నాగబంధాలు ఇలాంటివన్నీ వేసి ఆ పాములను ఒక సెక్యూరిటీగా పెట్టారా గతంలో, అంటే పురాతన కాలంలో అనే క్వశ్చన్ కూడా వచ్చింది. సో ఈ క్వశ్చన్కి సమాధానం ఏంటంటే సైంటిస్టులు చెప్పేది ఏంటంటే ఆ ఏవైతే ఆ కట్టడాలు ఉన్నాయో అవన్నీ కూడా పాత పురాతన కట్టడాలు కాబట్టి వాటికి ఉన్న కొన్ని రంధ్రాలు కొన్ని ప్లేసెస్లోంచి ఆ పాములు ఇక్కడికి రాగలవు, ఎప్పటి నుంచో తెరవని ప్రాంతాలు కాబట్టి పాములకు ఆవాసంగా ఉంటాయి, ఒక సర్టన్ టెంపరేచర్తో వాటికి అనుకూలంగా ఉంటుంది అనే ఉద్దేశంలో పాములు ఇక్కడికి వచ్చి ఉంటాయి అనేది సైంటిస్టులు చెప్తున్న మాట. ఈ విధంగా సైంటిస్టులు ఒకటి చెప్తున్నారు, అట్లాగే ఇక్కడ చూస్తే మాత్రం మరొకటి జరుగుతుంది. అయితే ఇది తీయబోయే ముందు కూడా అంత ఈజీగా తీయలేదు. దీనికి సంబంధించి వాళ్ళు ఒక ఒక రిచువల్ అనమాట, ఒక ట్రెడిషనల్ రిచువల్ కూడా వాళ్ళు పాటించారు. ఆ ట్రెడిషనల్ రిచువల్ వచ్చేసి దాన్ని ఆజ్ఞ అంటారనమాట. సో అలాంటి క్రతువు ఒకటి చేసి ఆ తర్వాతనే వాటిని తీయడానికి వీళ్ళు ముందుకు వెళ్ళడం జరిగింది. అయినా సరే ఈ విధంగా జరిగింది. అయితే తర్వాత మొత్తం లెక్కింపు అయితే చేస్తూ వచ్చారు, ఎంతో లెక్కింపు చేశారు. కానీ ఆ లెక్క ఎంత అనేది ఇంతవరకు గవర్నమెంట్కి చెప్పలేదు, అంటే గవర్నమెంట్ ప్రజలకు చెప్పలేదు. కానీ ఆ లెక్క అనేది అయితే ఒకటి క్రియేట్ అయింది. సో ఇంత ఉంది, సర్టన్ అమౌంట్ అనేది ఉంది, లైక్ వాటి విలువ, ఆ వజ్ర వైడూర్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి విలువ ఇంత ఉంటుంది అని చెప్పి ఒక అంచనాకైతే వచ్చారు. కానీ బయట పెట్టలేదు. మరి ఎందుకు బయట పెట్టలేదో కూడా తెలియదు. కానీ దేశంలో ఉన్న అత్యంత విలువైన అత్యంత ఆస్తి కలిగిన టెంపుల్స్లో ఇది కూడా ఒకటని ఇప్పుడు చర్చకు వచ్చిందనమాట. మామూలుగా ఈ టెంపుల్కి సంబంధించిన ఆస్తి దాదాపు ముప్పై వేల ఎకరాలు ఉంది అని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది. ఇది ఒకటే కాదు, ఇంకా టెంపుల్ నికర ఆదాయమే నూట యాభై కోట్లు ఉంటుంది అని చెప్పేసి కూడా జరుగుతూ ఉంది. సో ఇదంతా జరుగుతూ ఉండగా ఇది ఒకటే టెంపుల్ కాదు, భారతదేశంలో ఇలాంటి టెంపుల్స్ ఇంకా అనేకం ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఈ టెంపుల్ అయితే ఇప్పుడు ఎలాగో ఆ తలుపు తలుపులు తెరిచారు, బయటకు వచ్చింది, మొత్తానికి వాటిని లెక్కించగలిగారు. కానీ ఇలాంటి లెక్కించాల్సినవి ఇంకా వివాదాల్లో ఉన్న టెంపుల్స్ ఉన్నాయి. ఇప్పుడు కేరళలో పద్మనాభ స్వామి టెంపుల్ ఏదైతే ఉందో ఆ టెంపుల్ మీద గత పదేళ్లుగా కూడా వాదన జరుగుతూనే ఉంది, ఆ టెంపుల్ రహస్య గదులు తెరవాలి అని చెప్పేసి. ఆ రహస్య గదులు కూడా ఒకటి కాదు, దాదాపు ఆరో ఏడో ఉన్నాయి. సో ఇవన్నీ తెరవాల్సిన పరిస్థితి ఉందన్నమాట. కొన్ని గదులు తెరిచారు, బట్ ఆ రహస్య గదులు ఏమీ లేదు. కానీ చివరి గదులు ఏవైతే ఉన్నాయో ఆరు ఏడు ఈ గదులు ఉన్నాయో వీటిల్లో మాత్రం సీక్రెట్స్ ఉన్నాయి, వీటిల్లో ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ ధనం, ఎక్కువ వజ్ర వైడూర్యాలు దీంట్లో ఉన్నాయి, ఎక్కడా లేనంత సంపద ఇక్కడ ఉంది అని చెప్పేసి ఎంతోమంది చెప్తూ వచ్చారనమాట, ఆ చరిత్ర తెలిసిన వాళ్ళు వీళ్ళంతా కూడా. అయితే దీన్ని తెరవడానికి మాత్రం అనేక బంధనాలు వేసి ఉన్నారు. ఇవి తెరవడం అంత శ్రేయస్కరం కాదని చెప్పేసి కొంత సాంప్రదాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని అడ్డుకోవడం జరిగింది. అట్లాగే కోర్టులు కూడా దానికి పెద్దగా పర్మిషన్ ఇవ్వలేదు. సో అది అలా ఆగిపోయి ఉందన్నమాట. ఒకవేళ అది తెరిస్తే ఎంత సంపద వస్తుందో మన ఊహకే అందదు. ఇదిలా ఉంటే అలాగే మరొకటి కూడా ఉంది. ఇది గుజరాత్లోని సోమనాథ్ టెంపుల్. సోమనాథ్ దేవాలయం అనేది చరిత్రలో కూడా చాలా ప్రాధాన్యత కలిగిన టెంపులే, మీకు తెలిసే ఉంటుంది. ఈ సోమనాథ్ టెంపుల్ గుజరాత్లో ఉంది. దీని మీద గతంలో అంటే ఈ టెంపుల్కి ఒక చరిత్ర ఉన్నది ఏంటంటే, గతంలో అంటే వెయ్యి సంవత్సరాల క్రితం గజనీ మహమ్మద్ పదిహేడు సార్లు ఈ టెంపుల్ మీద దండయాత్ర చేశాడు. ఈ టెంపుల్ మీద అంటే పదిహేడు సార్లు అంటే పది సార్లు దోచుకున్నా ఇంకా సంపద ఉంది, మళ్ళీ దోచుకోవడానికి వచ్చాడు. ఆ విధంగా పదిహేడు సార్లు అంటే ఎన్నిసార్లు దోచుకున్న సంపద ఉంటూనే ఉంటుంది ఆ టెంపుల్లో. సో అంత సంపదను దోచుకుని వెళ్ళిపోయాడు అనమాట ఆయన. అయినా సరే ఇప్పటికీ కూడా ఆ టెంపుల్ దేశంలోని అత్యంత విలువైన టెంపుల్స్లో అది కూడా ఒకటి, ఎంతో సంపద కలిగిన టెంపుల్ అనమాట. ఈ టెంపుల్లో ఎంత సంపద ఉందో లెక్క కట్టడానికి కూడా ఊహకందనంత ఉందన్నమాట. సో మరి ఈ టెంపుల్ విషయంలో చూసుకుంటే మరి ఇది ఎప్పుడు దీన్ని లెక్క కడతారు ఏంటనేది తెలియదు. కానీ ఈ సోమనాథ్ టెంపుల్ ఆస్తి కూడా దాదాపు తొమ్మిది వేల కోట్లు ఉండొచ్చు అని చెప్పేసి ఒక అంచనా వేస్తున్నారు. సో ఇవన్నీ కూడా టెంపుల్స్కి సంబంధించిన ఆస్తులు అనుకోండి. అయితే ఇవి ప్రభుత్వాల చేతుల్లోకి వెళ్ళాలా అంటే అవసరం లేదు, అట్లాగని అలాగే నిరర్ధకంగా పడి ఉండాలా అంటే అది కూడా అవసరం లేదు. సో వీటిని మరి ఏం చేస్తారు, ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? ముఖ్యంగా ఏంటంటే వీటి విషయంలో జరిగే ఒక పొరపాటు ఏంటంటే ఈ మూఢనమ్మకాలు, అవి తెరిస్తే ఏదో అయిపోతుంది, తెరిస్తే ఏదో జరుగుతుందని చెప్పేసి వచ్చే మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురవటాలు, ఏదన్నా జరిగితే దానికి సంబంధించి సరైన మార్గంలోకి ట్రీట్మెంట్కి కానీ దేనికి కానీ వెళ్లకుండా అదేదో దీనివల్ల జరిగిందని చెప్పేసి మూఢ విశ్వాసంతో ఇంకా కృంగిపోయే పరిస్థితి ఆ ప్రాంతంలో కావచ్చు, అక్కడి ఎవరైతే నమ్మకాలు కలిగి ఉంటారో ఇలాంటి సాధారణ ప్రజలంతా కూడా. సో ఇది వీటికి సంబంధించి ఇలాంటి మిస్టరీస్ ఏవైతే ఉన్నాయో వీటి వల్ల క్రియేట్ అవుతున్న ఒక అపోహలు. సో ఈ అపోహలు దూరం చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ ఎస్పీకి ఎవరైతే ఈ ఈయన మిశ్రా ఉన్నారో ఈ ఎస్పీకి జరిగింది మాత్రం కేవలం ఎప్పటి నుంచో ఉన్న తలుపులు తెరవడం వల్ల జరిగిన ఎఫెక్ట్ మాత్రమే. దట్టు ఆయన కూడా ఒక నమ్మకంతో ఉన్నాడు కాబట్టి.